ఐ డ్రీమ్ ప్రేక్షకులకు స్వాగతం ఇది నా పర్సనల్ ప్రోగ్రామ్ నేను మీ నాగేంద్ర కుమార్ నా ఎడిటర్స్ కట్ ప్రోగ్రామ్కి ఇప్పుడు చాలా స్పెషల్ గెస్ట్ డ్రీమ్ స్టూడియోకి వచ్చారు ఆవిడే సత్యకృష్ణ గారు చాలా మంచి డొమెస్టిక్ రోల్స్ సంసారపక్షమైన పాత్రలు వాటితో ప్రేక్షకులకి చాలా బాగా ఐడెంటిఫై అయ్యాయి ఇండస్ట్రీలో కూడా సత్యకృష్ణ గారు అనగానే ఇట్ ఇటువంటి కైండ్ ఆఫ్ రై క్యారెక్టర్స్ రాయాలని రైటర్స్ డైరెక్టర్స్ కూడా అనుకునేంత ఒక మంచి ఒక మంచి ఇమేజ్ని సంపాదించుకున్న సత్యకృష్ణ గారు ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు లెట్ ఈస్ వెల్కమ్ హెర్ విత్ బోత్ ది హ్యాండ్స్ నమస్తే అమ్మ నమస్తే అండి వెల్కమ్ టు అవర్ ప్రోగ్రామ్ థ్యాంక్ యూ ఫర్ ఆండరింగ్ ది ఎందుకంటే మీరు మధ్య రోజుల్లో ఎక్కడ ఎంట్రీ ఇచ్చినట్టుగా నాకు కనిపించలేదు లేదండి అసలు అంటే ఐఎమ్ నాట్ వెరీ కంఫర్టబుల్ గివింగ్ ఇంటర్వ్యూ సో చాలామంది అడుగుతారు కానీ ఎందుకో నాకు ఇంటర్వ్యూ మన వర్క్ షుడ్ స్పీక్ అండ్ ఆల్వేజ్ ఐ హ్యాడ్ దాట్ ఇన్ మైండ్ మనం ఏదన్నా చేస్తే దాట్ ఇట్ సెల్ఫ్ ఇస్ అన్ ఇంటర్వ్యూ అని అనిపించేది కానీ ఇప్పుడు మీరు పంతం మీద చెయ్యాలి కనబడాలి అంటుంటే ఇంకా సరే మీ మాట కాదని లేకొచ్చాను అంటే ఏం లేదమ్మా ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా మీ కెరీర్స్లో ఒక స్పెషల్ కెరీర్ అంటే మీకు మంచి ఇమేజ్ ఉన్నా మీరు రెగ్యులర్ సినిమాలు చేయరు ఎందుకు చేయరో ఎవరికి తెలీదు మీరు సైన్ చేయరా లేకపోతే మీరు వచ్చిన క్యారెక్టర్లు మీకు నచ్చవా ఏంటి అన్నది అందరికీ ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ లేకపోతే ఒక సస్పెన్స్ సినిమా సస్పెన్స్ ఏం కాదండి వాట్ హ్యాపెన్స్ సో చాలామంది ఈ లుక్ని మనం మార్చి వేరేలాగా చెయ్యాలి అన్న రిస్క్ చాలామంది డైరెక్టర్స్ తీసుకోరు సో మోస్ట్ ఆఫ్ ద టైం వాట్ హ్యాపెన్స్ ఇస్ మనం ఒక ఇమేజ్ సెట్ చేసుకుంటే స్టీరో టైప్ అయిపోతుంది అనమాట సో ఇన్ని బిగినింగ్ నుంచి నేను ఒక చిన్న కామెడీ కానీ ఒక మదర్ వదిన గాను మదర్ అంటే ఈ మధ్య చేస్తున్నాను వదిన అక్క ఇవి చేయడం బట్టి ఏమైందంటే అందులో సెట్ చేసుకున్నారనమాట సో ఏదైనా డిఫరెంట్ ట్రై చేయాలి అంటే దాట్ పర్సన్ షుడ్ యాక్చువల్లీ వాంట్ టు రిస్క్ దాట్ అనమాటతో మనం చేయగలవా అన్నది వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉండాలి వాళ్ళకుంటే ఇంక చేయించుకోవడానికి నాకేం ఉండదు అండి అంటే కొన్ని చూడండి ఇఫ్ యు ఆర్ ఆస్కింగ్ మీ ఎలాంటి క్యారెక్టర్స్ అభ్యంతరం ఉంటాయి అంటే నేను నా బాడీ లాంగ్వేజ్ సెట్ కానివి అలాంటివి ఏమైనా అభ్యంతరం ఉంటాయేమో కానీ బట్ అదర్వైజ్ యాక్టర్ కి ఏ క్యారెక్టర్ వచ్చినా గానీ మనం చెయ్యాలనే ఉంటుంది కదా వదిలేయాలని అయితే హండ్రెడ్ పర్సెంట్ కానీ అంటే ఇప్పుడు మీరు ఆనంద్ సినిమా నుంచి స్టార్ట్ అయితే అంతకు ముందు నార్మల్ గా డాలర్ డ్రీమ్ సినిమా చేసే బిగినింగ్ తర్వాత ఆనంద్తో మీరు బాగా ఎస్టాబ్లిష్ అయ్యారు అందులో డైలాగ్ ఉంటుంది కదా ఎవరు పేరు చెప్తే అని చిరంజీవి గారు ఇంద్ర సినిమాలు ఎక్కువ చూస్తా అవును ఆ డైలాగ్ ఎంత పేలిందంటే థియేటర్ లో ఇప్పుడు కూడా ఎవరైనా సినిమాల గురించి మాట్లాడితే నువ్వు సినిమాలు ఎక్కువ అవును చాలా ఏళ్ళు చాలా మంది అది పదం అయిపోయింది చాలా మందికి అంటే మీరు ఆ ఆ జోనర్ క్యారెక్టర్స్ అంటే బాగా బోరు కొట్టేసిందా మీకు ఆనంద్ తర్వాత అలాంటి క్యారెక్టర్ అసలు హార్డ్లీ చేసాను నేను చేయలేదు అసలు ఆనంద్ వాజ్ వన్ ఆఫ్ ద క్యారెక్టర్స్ అంతే అంతే దాని తర్వాత ఆనంద్ లాంటి క్యారెక్టర్ పడలేదు కూడా పడలేదు బట్ మీరు తర్వాత రన్ ఆఫ్ ది క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటి వాటితో మీరు కంఫర్టబుల్ గా లేరండి ఉన్నాను అంటే ఇప్పుడు ఆనంద్ తర్వాత ఏమైంది అంటే నేను ఆనంద్ తర్వాత గా సినిమాలు చేయలేదు ఎందుకంటే ఐ హ్యాడ్ మై బేబీ అండ్ యూనో దాన్ని చూసుకోవడం వల్ల నేను కొన్ని వన్ టూ ఇయర్స్ చేయలేదు దాని తర్వాత ఐ వాస్ బ్యాక్ టు హైదరాబాద్ మేము నేను బెంగళూరు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత ఐ థాట్ యునో ఎందుకు నాకు దేవుడు ఇచ్చిన అవకాశం ఎందుకు దీన్ని వదులుకోవాలని మళ్ళీ ఐ రీస్టార్టెడ్ మై కెరియర్ అనమాట దాని తర్వాత కొంచెం చిన్న సినిమాలు అవి ఇవి పడుతుండగా బొమ్మరిల్లు ఇలాంటి సినిమాలు పడ్డాయిల్ సో బొమ్మరిల్లు కూడా నాకు మంచి పేరు తెచ్చింది సినిమా హిట్ కాబట్టి అవును సో తర్వాత వచ్చిన రూల్స్ అన్ని మీరు గానే ఫీల్ అయ్యారా లేదా ఏమి చేయమండి కానీ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇంకా కొంచెం చేసి ఉండి కొంచెం క్యారెక్టర్ మనది బాగా ఎలివేట్ అయ్యి ఉంటే లేకపోతే మంచి క్యారెక్టర్ ఉంటే బాగుండు అని అనిపించేవి చాలా ఉన్నాయి సినిమాల్లో కొన్ని మంచి సినిమాలు చిన్న క్యారెక్టర్ పడేది సో అయ్యో ఇంత పెద్ద సినిమాలు ఇంకొంచెం పెద్ద క్యారెక్టర్ పడి ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ ఎవరికన్నా ఉంటుంది ఏంటి ఆ సినిమాలు మీకు ఎలా అనిపించింది అంటే ఇప్పుడు పేర్లు అడిగితే నాకు గుర్తు రావట్లేదు కొన్ని చాలా మంచి హిట్ సినిమాల్లో ఇంకా క్యారెక్టర్ బా బొమ్మరిల్లే అనుకోండి బొమ్మరిల్లో కూడా ఇంకొంచెం క్యారెక్టర్ బాగుంటే బాగుండు అని అనిపించేవి ఉంటాయి అనమాట సో ఆనంద్ అంటే అసలు అనుకోకుండా అంత లెంత్ అది అప్పుడు నార్మల్గా మీరు డాలర్ డ్రీమ్స్ తర్వాత కూడా కొంత గ్యాప్ ఇచ్చారు కదా అంటే నేను ఎప్పుడు సినిమాల్లో వద్దాము అని అనుకోలేదండి నేను అంటే నేను నా కెరియర్ వాజ్ నేను హోటల్ మేనేజ్మెంట్ చదువుకున్నాను మీరు తాజ్ అవును అక్కడ చేసేదాన్ని ఫ్రంట్ ఆఫీస్ లో సో శేఖర్ వాళ్ళ కో ప్రొడ్యూసర్ సునీత గారు అని సునీత తాతీ అని ఒక ఆవిడ ఉన్నారు ఆవిడతో వచ్చి లంచ్కో దేనికి వచ్చారు లేకపోతే ఆవిడ లంచ్కి వచ్చారు సో దే స్వామి దేరనమాట అరే ఈ అమ్మాయి బాగుంటుంది మనం సినిమా చేస్తున్నాం కదా ఈ అమ్మాయిని అడుగుదాము అని అడిగారు సో వీళ్ళు ఏం ఆడుతున్నారో కూడా నాకు అర్థం కాలేదు అప్పుడు సో నా క్లాస్మేట్ ఒక అబ్బాయికి చెప్పాను హాయ్ ఇలా అడుగుతున్నాను చాలా చిన్నదా అన్నప్పుడు ఇలా ఆడుతున్నాడు ఏముంది ఏం పోతుంది ఆడిషన్ అంటే పోదాం పదా బైక్ మీద వెళ్ళాము ఆడిషన్ సో అది వాళ్ళు ఫ్లాట్లోనూ ఇక్కడ చేశారు మేము అనుకున్న ఏంటి ఫ్లాట్లో ఆడిషన్స్ ఏంటో అసలు ఆడిషన్ అంటే కూడా తెలియను అదే సో వెళ్తే ఏదో డైలాగులు చెప్పారు అది ఏం చెప్పానో కూడా నాకు గుర్తులేదు ఇప్పుడు సో దే సైడ్ ఓకే విల్ వర్క్ అని సో ఆ ఎంటైర్ ఫిల్మ్ నా మా షిఫ్ట్ ప్రకారంగా జరి జరిగిందనమాట సో నేను ఈ షిఫ్ట్లో ఉన్నాను అంటే పామశేఖర్ ప్లాన్ ద మార్నింగ్ షూట్ లేకపోతే యూనో ఈవినింగ్ షూట్ అలాగా సో అలా చేసుకుంటూనే చేస్తాను చేసుకుంటూ చేసాను బికాస్ అయినప్పుడు థాట్ యునో ఇది సినిమాలు నా కెరియర్ అవుతుంది అని నేను ఎప్పుడు అనుకోలేదు ఆ టైంలో అసలు ఊహించలేదు సో ఏ వచ్చింది ఏదో చేసుకున్నాము అంతే ఇంకా దాని తర్వాత మర్చిపోయాను కూడా దాని గురించి సో అంటే ఇట్ వాస్ బికాజ్ బ్యాక్గ్రౌండ్ లేదు కదా సో ఐ డెంట్ इवन నో వాట్ దట్ వాస్ మీరు మామూలుగా మీ బ్యాక్ గ్రౌండ్ మా పేరెంట్స్ ఇద్దరు బ్యాంక్ అండి సో దే యూజ్ టు SBI లో పని అండ్ మా గ్రాండ్ పేరెంట్స్ గాని వండి వాళ్ళందరూ ఎంప్లాయిస్ అన్నమాట ఓకే సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేదు అసలు కనెక్షన్ లేదు ఓకే అక్కడ ఏ ఇక్కడ తెలంగాణలో నేను పుట్టి పెరిగింది అంతా ఇక్కడ తెలంగాణ హైదరాబాద్ హైదరాబాద్ సో ఆ ఎడ్యుకేషన్ అంతా కూడా హైదరాబాద్ హైదరాబాద్ లోనే చదువు సో మీరు హైదరాబాద్ పిల్లలు అనమాట తెలంగాణ అంటే ఆంధ్ర పేరెంట్స్ ఆంధ్ర అయినా కానీ నేను పుట్టి పెరిగింది అంతా ఇక్కడ ఆంధ్ర అంటే ఎక్కడ గుంటూరు గుంటూరు ఓకే ఓకే బట్ అమ్మది రాజమండ్రి ఫాదర్ది బట్ బార్న్ అండ్ బ్రాటప్ అంతా మీరు ఇక్కడే ఇక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు అనమాట ఉద్యోగాలకి దానికి వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తే ఇంకా మేము ఇక్కడే పుట్టాం అంటే తెలంగాణ వేరు ఆంధ్రా వేరు బట్ హైదరాబాద్ మళ్ళీ కంప్లీట్ గా సెపరేట్ గా వేరే అవును ఇక్కడ ఆంధ్రా వాళ్ళు యాక్చువల్లీ చాలా ఎక్కువ మంది ఉన్నారు ఉన్నారు తర్వాత హైదరాబాద్ కల్చరు అంటే వెర్స్టైల్ పీపుల్ ఇక్కడ వేరియస్ స్టేట్స్ నుంచి గట్ట ఉంటీ మీ గ్రోయింగ్ అంతా ఎలా నడిచిందమ్మా ఇక్కడ అంటే యు ఆర్ ఫాస్ట్ గర్ అంటే మామూలుగా ట్రెడిషనల్ కన్వెన్షనల్ గర్ల మీరు అంటే ఐ క్యాన్ బి బోత్ సో ఇటు యు నో ఐ కెన్ అండర్స్టాండ్ వాట్ ఫాస్ట్ బికాస్ నా ఫ్రెండ్స్ సర్కిల్ ఇలా కూడా ఉన్నారు అండ్ బీయింగ్ ట్రెడిషనల్ బికాస్ ఐ మ్యారీడ్ అండ్ యునో సో మా విన్ లాస్ సైడ్ వీళ్ళందరూ చాలా ట్రెడిషనల్ సో అలా కూడా ఉంటాను సో ఐ కెన్ అడాప్ట్ మై సెల్ఫ్ టు బోత్ ది కల్చర్స్ బోత్ ది కల్చర్స్ యా అంటే మీకు చాలా తొందరగా అయిపోయినట్టు మ్యారేజ్ కదా ఆ తొందరగా అరేంజ్డ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ ఓకే ఓకే లవ్ కమ్ అరేంజ్డ్ అంటే వెంటనే మిస్ అయిపోయి చేసుకున్న కైండ్ ఆఫ్ మ్యారేజ్ కాదు తెలిసి అవునవును పెద్దవాళ్ళకి చెప్పే చేసుకున్నాం అంటే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా తను కన్విన్స్ చేసి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు ఎందుకంటే తెలుగు అమ్మాయి అని వాళ్ళు టమిలియన్స్ తెలుగు అమ్మాయి అని కొంచెం వాళ్ళు దే వర్ నాట్ వెరీ కంఫర్టబుల్ బట్ మై హస్బెండ్స్ కజిన్స్ అండ్ ఆల్ చాలా వాళ్ళని కన్విన్స్ చేసేసి లేదు మంచి అమ్మాయి అదే నా లో మంచి జడ ఎవరికి తెలియదు సో కన్విన్స్ చేసి నటిస్తారు కదా మా పేరు ముందు పెళ్లి అయిన రోజు కదా అయ్యో మరి అంటే నటిస్తారు అని ఏం కాదు కదా జనరల్ గా పెళ్ళిక ముందు అందరూ ఎవరు బార్డర్స్ లో వాళ్ళు ఉంటారు దే వాంట్ టు బి గుడ్ బెస్ట్ బెస్ట్ సైడ్ పోర్ట్రేజ్ చేస్తూ ఉంటారు పెళ్ళేకి అసలు సినిమా స్టార్ట్ అవుతుంది అవును అవును అబ్సలుట్లీ రైట్ కానీ ఇంకోటి ఏమైతుందంటే as you గ్రో కదండి దే ఆర్ లాట్ ఆఫ్ థింగ్స్ దట్ చేంజ్ విత్ ఇన్ us also మన వ్యక్తిత్వం చేంజ్ కాదు కానీ కొన్ని మనకి యునో మనం వాట్ వి ప్రయారిటైజ్ ఇవన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి సో పెళ్ళైన వెంటనే లేదు మనకి యూనో ముందు ఒకలాగా ఉన్నావు ఇప్పుడు ఒకలాగా ఉన్నావు అంటే ఇవి సే సేద ఎందుకంటే ఎవరి జర్నీ వాళ్ళది ఆ జర్నీలో వాళ్ళు మారుతూ ఉంటారు సో అది యాక్సెప్ట్ చేసి ఇఫ్ యూర్ స్టిల్ టుగెదర్ దెన్ దట్స్ ద మ్యారేజ్ కదా ఎగ్జాక్ట్లీ మనం లేదు మనకు సెట్ కాలేదు అంటే కొంచెట్ సెట్ అవకాశం అండ్ మై మ్యారేజ్ అయ్యి ఇప్పటికి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అండి సో వి డెంట్ హ్యావ్ అప్స్ అండ్ డౌన్స్ అప్స్ అండ్ డౌన్స్ లేని మ్యారేజెస్ ఉండవు కదా సో అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి యు యునో లేదా అంటే లవ్ మ్యారేజ్ లో అది ఒకటి ఉంటుంది ఎక్కడో సో నువ్వే ఎక్కువ నేను ఎక్కువ అన్న బైట్స్ చాలా చాలా ఉంటాయి ఇప్పటికి మా డాటర్ అంటుంది ఇంట్లో పను వాళ్ళు కొట్టుకుంటారంటే మీరిద్దరు వారు ఆపండి ఆపండి అంటే ఏం లేదంటే ఇట్స్ జస్ట్ దట్ డిస్కషన్ అనమాట ఎవరు తగ్గవు బేసికలీ లేదు అని ఫైనల్ ఫైనల్గా ఆయన తగ్గుతారు సో నేను మరి కొన్నిసార్లు బాగా ముండికేస్తాను బట్ ఓకే ఓకే అంటే మీ మ్యారేజ్ అయిన తర్వాత మీ ఇల్లస్ హ్యాపీగా సెట్ అయ్యింది చాలా హ్యాపీగా అండి వాళ్ళు నాతో పాటే ఉండేవాళ్ళు చాలా ఏళ్ళు వి ఆల్ లివ్ టుగెదర్ ఇట్స్ జాయింట్ ఫ్యామిలీ ఇప్పుడు కూడా ఇప్పుడు వాళ్ళు లేరు పోయి కొన్ని ఏళ్ళు అయితే ఇప్పుడు మా అమ్మ నాతోటే ఉండు సో ో దాట్ ఈస్ అంటే ఫర్ మీ దాట్స్ వెరీ ఇంపార్టెంట్ ఐ లైక్ మై ఫ్యామిలీ బీయింగ్ టుగెదర్ అండ్ యూనో అందరం కలిసి ఉండాలి అని మై ఇన్లాస్ కూడా దే ఆర్ ఓల్డ్ సో మైనేవో లైక్ దెమ్ మీరు ఎక్కడ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళడం కొన్ని రోజులు వెనక్కి వచ్చేయండి అనేదాన్ని సో ఐ వెరీ గుడ్ బాండింగ్ విత్ అండ్ చాలా వెరీ నైస్ పీపుల్ ఇనిషియల్ గా వాళ్ళకి యూనో నా అంటే సి వెరీ యంగ్ ఏడింటికి లేచేదాన్ని వాళ్ళకి ఐదింటికి లేవాలి ఈ సాంప్రదాయాలు ఎక్కువ ఉండేటప్పటికి ఆ చిన్న చిన్న ఇవి అయ్యేవి బట్ లేటర్ ఆన్ దే కైండ్ ఆఫ్ యునో సొంత కూతురు కంటే ఎక్కువగా చూసుకునేవాళ్ళు ఇంకా దాని తర్వాత తర్వాత దే వాళ్ళ యూనో నేను అసలు పేరెంట్స్ లాగా అయిపోయారు నాకు సో నేను నేను ఎంత గొడవ చేసినా గానీ నా వైపుకే మాట్లాడే వెరీ నైస్ వెరీ నైస్ కాబట్టి నార్మల్గా అంటే మీరు చెప్పేది చాలా ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ సొసైటీకి ఎందుకంటే చాలామంది ఇవాళ రేపు గర్ల్స్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇల్లాస్కి దూరంగా ఉండాలనుకోవడం లేకపోతే వాళ్ళ అంత బాగా నాకు ఎన్ని నేర్పించారు వాళ్ళు హౌ టు రన్ ద ఫ్యామిలీ అన్నది నేను వాళ్ళ దగ్గర మా అమ్మ నేర్పించలేదు మమ్మీ వాజ్ వెరీ కేర్ఫ్రీ నో విమెన్ ఐ మీన్ మా మమ్మీకి ఏంటంటే షీఈ్ అగైన్ న్యూక్లియర్ మేము చిన్నప్పుడు పెరిగిందంతా మా పేరెంట్స్ మేమిద్దరం అక్క చెల్లం అనమాట సో వీ వర్ నాట్ అంటే ఒకటి దేవర్ వెరీ వెల్ కనెక్టెడ్ టు దేర్ ఫ్యామిలీ బట్ వీ హ్యాడ్ అ సెపరేట్ ఫ్యామిలీ మా అది మెయిన్ సెపరేట్గా పెరిగాం అనమాట సో మా ఫాదర్ వెళ్ళి వాళ్ళ వాళ్ళని కలవడం లేకపోతే పెద్దనాన్నలు అత్తయ్యలు వాళ్ళని కలవడం మా మమ్మీ వెళ్ళి వాళ్ళ సిస్టర్స్ ఇదంతా బట్ దెన్ దేవర్ లివ్డ్ ఇన్ అర్ హౌస్ సో నాకు అయిన తర్వాత యునో అందరం కలిసి ఉండడం అప్పుడు వచ్చింది అండ్ ఐ రియలీ ఎంజాయిడ్ నాకు అది ఎప్పుడు లేదు సెపరేట్ గా ఉండాలి నాకంటూ ఒక ఇల్లు కావాలి అని ఎప్పుడు అనిపించలేదు మేడ్ మీ ఫీల్ లైక్ మోస్ట్ దే మేడ్ మీ ఫీల్ లైక్ అండ్ దే టాట్ మీ సో మెనీ థింగ్స్ నేను కొన్ని విషయాలు అంటే ఇప్పుడు చిన్న చిన్నది ఇది నెల అయ్యాక ఈ సరుకులు తెచ్చుకోవాలి అని మా మమ్మీ తెచ్చేసేది మాకు తెలిసేది కాదు ఏం కాదు సో ఇలా లిస్ట్ రాసుకొని తెచ్చుకోవాలి మనం ఇందులో ఉండాలి అన్నది ఇవన్నీ మా అత్తగారు మావగారు నాకు నేర్పించారనమాట మై ఫాదర్ వాజ్ ఫ్రమ్ రైల్వేస్ అండ్ హీ వాజ్ మై గాడ్ అసలు ఎంత ఏమంటారు దాన్ని అంటే ఎంత పర్ఫెక్ట్గా ప్లానింగ్ చేసుకునే వాళ్ళంటే ఏదన్నా కానీ అన్ని బాక్స్లో నీట్గా పెట్టుకునేవాళ్ళు అన్ని ఫైల్ చేసుకునేవాళ్ళు నెలకి మనకి ఇంత అయింది ఇది ఇది అని ఆ బడ్జెట్ వేసుకునేవాళ్ళు సో దిస్ ఆల్ సంథింగ్ దట్ ఐ లెర్న్ అండ్ ఐ రియలీ లైక్ దట్ సో ఇలా ఉండాలి అంత పద్ధతిగా ఉండాలి అన్నది ఐ యూస్ టు రియలీ అడ్మైర్